సిద్దిపేట రాజకీయాల్లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. బీజేపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. సిద్దిపేట పట్టణానికి చెందిన మాజీ బీజేపీ అధ్యక్షులు పత్రి శ్రీనివాస్ యాదవ్, హనుమంతరావు సహా పలువురు కీలక నేతలు బీజేపీని వీడి భారత రాష్ట్ర సమితిలో చేరారు. ఈ చేరికలు మాజీ మంత్రి, Siddipet ఎమ్మెల్యే హరీష్ రావు సమక్షంలో జరిగాయి. ఈ సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా, ప్రజా సమస్యలపై పోరాటమే లక్ష్యంగా బీఆర్ఎస్ బలంగా పనిచేస్తోందని, రాష్ట్ర ప్రజల పక్షాన పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. అన్ని పార్టీల నుంచి నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ వైపు ఆకర్షితులవుతున్నారని అన్నారు. మరోవైపు భారతీయ జనతా పార్టీలో నాయకుల వరుస చేరికలు ఆ పార్టీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తూ సిద్దిపేటలో బీఆర్ఎస్ బలం మరింత పెరిగిందని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.
సరే, మూడు నాలుగు విషయాలు ఇక్కడ. సరే, తమ్ముళ్ళు పార్టీలో చేరుతుండ్రు, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా. తప్పకుండా వారి గౌరవాన్ని, వారి నమ్మకాన్ని నిలబెడతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కుటుంబం లాగా ఉందాం, కలిసి ముందుకు పోదాం, కలిసిమెలిసి పనిచేద్దాం. ఇగో తమ్ముళ్ళు శ్రీనివాస్ అయినా హనుమంతరావు లాంటి వారు ముందుకు రావడం ఇది ఇంకా శుభసూచకం. మన శక్తిని మరింత కూడదీసుకొని మరింత బలోపేతమై మరింత బాగా మన సిద్దిపేటను అభివృద్ధిలో ముందుకు తీసుకొని పోదాం. తప్పకుండా అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. మీరు చెప్పినటువంటి పనులు కూడా ప్రతి కాగితం కూడా నేను చదివాను, దగ్గర పెట్టుకున్నా. సమయాన్ని బట్టి రాహుల్ కొద్దిగా అటో ఇటో తప్పకుండా అన్ని పనులు కూడా. నేను పెట్టిన మనిషి కౌన్సిలర్ ఉంటే, చైర్మన్ ఉంటే నా దగ్గరకు వస్తాడు, హరీష్ అన్న మా గల్లీలో ఈ తిప్పలు ఉన్నది, ఈ సమస్య ఉంది, ఒక డాక్టర్కి ఫోన్ చేయి, లేకపోతే దవాఖాన ఫోన్ చేయి, లేకపోతే ఈ పింఛన్ కావాలి, లేకపోతే ఇంకోటి కావాలి, నాతో మాట్లాడి చేయించగలుగుతాడు. వేరే మనిషి ఉన్నాడు అనుకో, పని నడుస్తుందా? పని ఖరాబ్ అవుతుంది. నేను కూడా ఎవరినో పెట్ట గాలికెళ్ళి లేను. మీ అందరి మనుషులలో ఎవరుంటే మీ అందరు ఎవరిని కావాలంటే గవాలనే పెట్టుకుందాం, వాళ్ళనే గెలిపించుకుందాం, మంచిగా చేసుకుందాం. ఇంకా ఈ సిద్దిపేటకి ఇంకా మంచి పేరు రావాలి.